రష్యాలోని కస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ రష్యా సైనికుల మధ్య భీకర పోరు కొనసాగుతోంది. అక్కడ సరిహద్దు దాటి పదిహేను కిలోమీటర్ల దూరం రష్యా భూభాగంలోకి ఉక్రెయిన్ బలగాలు చొచ్చుకుని వెళ్లినట్లు రక్షణ రంగ నిపుణులు తెలిపారు. కస్క్ ప్రాంతంలో ఉన్న రష్యన్లు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. ఇప్పటికే కొంతమంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు. ఉక్రెయిన్ సైనికులు దేశంలోకి మరింతగా చొచ్చుకురాకుండా తమ సైనికులు, బోర్డర్ గార్డ్స్ అడ్డుకుంటున్నట్లు రష్యా రక్షణ శాఖ తెలిపింది.
నైరుతి రష్యాలోని కస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ రష్యా బలగాల మధ్య భీకర పోరు కొనసాగుతోంది. ఉక్రెయిన్ సైనికులు తమ దేశంలోకి మరింతగా చొచ్చుకురాకుండా తమ సైనికులు బోర్డర్ గార్డ్స్ అడ్డుకుంటున్నట్లు రష్యా రక్షణ శాఖ గురువారం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఉక్రెయిన్ సైనికులను రష్యా భూభాగం నుంచి వెనక్కి పంపేందుకు తమ సైనికులు పోరాడుతున్నట్లు తెలిపింది. కీవ్ ఎత్తులను చిత్తు చేస్తున్నట్లు వెల్లడించింది. ఉక్రెయిన్ సైనికులు మంగళవారం నుంచి రష్యా భూభాగంలోకి మునుపెన్నడూ లేనంతగా దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర చొచ్చుకెళ్లినట్లు సమాచారం. మూడు వందల మంది ఉక్రెయిన్ సైనికులు, పదకొండు యుద్ధ ట్యాంకులు, ఇరవై సైనిక వాహనాలు తమ భూభాగంలోకి వచ్చినట్లు రష్యా రక్షణ శాఖ తెలిపింది. అనేక ట్యాంకులను, వాహనాలను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. ఉక్రెయిన్లోని సుమి ప్రాంతం నుంచి వీరంతా రష్యా భూభాగంలోకి వచ్చినట్లు తెలిపింది. రష్యా భూభాగంలోకి చొరబడటంపై ఉక్రెయిన్ మాత్రం అధికారికంగా స్పందించలేదు. అయితే రష్యా తమ దేశానికి యుద్ధాన్ని తెచ్చిందని, మాస్కో చేసిన తప్పు వారు తెలుసుకునేలా చేస్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యాఖ్యానించారు. తమ లక్ష్యాలను ఎలా సాధించుకోవాలో ఉక్రెయిన్ వాసులకు తెలుసని అన్నారు. నైరుతి రష్యాలోని కస్క్ ప్రాంతంలో అనేక చోట్ల ఉక్రెయిన్ బలగాలు దూసుకెళ్లినట్లు సైనిక నిపుణులు తెలిపారు. కస్క్ ప్రాంతంలో ఇప్పటికే ఐదుగురు పౌరులు ప్రాణాలు కోల్పోయారని, అరవై ఆరు మంది గాయపడ్డారని రష్యా తెలిపింది. వంద మందికి పైగా ఉక్రెయిన్ సైనికులను మట్టుబెట్టామని, రెండు వందల మందికి పైగా గాయపరిచామని పుతిన్కు రష్యా సైనిక అధికారులు వివరించారు. రష్యాలో కస్క్ ప్రాంతానికి ఉక్రెయిన్తో రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల మేర సరిహద్దు ఉంది. ఉక్రెయిన్ సేనలు చొచ్చుకురావడంతో కస్క్ ప్రాంతంలోని సుర్జా సెటిల్మెంట్లో ఉన్న రష్యన్లు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఇరు దేశాల సైన్యాల మధ్య భీకర కాల్పులు జరుగుతుండటంతో ప్రజలు ప్రాణాలు అరచేత పెట్టుకుని వేరే ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. తమ ముందే భారీ పేలుళ్లు, కాల్పులు చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు.